ఈ కలెక్షన్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. శారీస్ చాలా బాగున్నాయి. ఈ శారీస్ అసలు పట్టు చీరల లుక్ కనిపిస్తున్నాయండి. బయట కూడా క్లాత్ అయితే ఇమీడియట్గా మీ పేరెంట్స్కి తీసుకున్నా మీ పేరెంట్స్ కూడా హ్యాపీగా మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వండి అని చెప్తారు. ట్రస్ట్ మీ, చాలా బాగున్నాయి. వెతికి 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 తీసుకురావాల్సి వచ్చింది. ఒక్కటే సెట్ దొరికింది యాక్చువల్గా నాకు ఎక్కడ షాప్లో. అసలు ఇంకా కలెక్షన్ షాప్ మొత్తం వెతికి ఎంత బాగుందో, ఇంకా లాట్ లాట్ తీసుకొచ్చేసా. నెక్స్ట్ అండి వింటేజ్ కలెక్షన్, విస్కాస్లో vintage collection, 1980s vintage collection అనమాట. Lines pattern, overall zari. So మనకి ఇదంతా జరీ అయితే వస్తుంది, జరీ బూటీస్. మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. కాంట్రాస్ట్ బ్లౌజులు పెట్టించాము యాక్చువల్గా. సో రెగ్యులర్ కన్నా ఎలిఫెంట్ డిజైన్తో లైన్స్ ప్యాటర్న్, ఓవరాల్ జరీ అండి. కట్టుకుంటే శారీ డిజైనర్ లుక్ ఇస్తుంది. క్లాత్ అయితే స్మూత్, చాలా స్మూత్ ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి విత్ టాజల్స్. వింటేజ్ కలెక్షన్ ఇంకెవ్వరి దగ్గరికి రాలేదు. లో కాస్ట్లో వింటేజ్ కలెక్షన్ అసలు ఎవరి దగ్గరికి రాలేదు. మనమే ఫస్ట్ రిలీజ్ చేసాము. పట్టు చీరల్లో వస్తున్నాయి కానీ వింటేజ్ కలెక్షన్ రెగ్యులర్లో రాలేదు. వెతికి వెతికి తీసుకొస్తున్నాం స్పెషల్గా. అండ్ మంచి కాంట్రాస్ట్ బ్లౌజెస్ పెట్టి చేయించినాం అనమాట. ఓవరాల్ జరీ అండి విత్ ఎలిఫెంట్ బార్డర్. చాలా బాగుంది శారీ. నెక్స్ట్ డిజైన్ అండి. మంచి మంచి డిజైన్స్ వస్తున్నాయి. అసలు ఇన్ని డిజైన్స్ ఎక్కడ చూపించేది, అసలు ఎంత బాగుంటున్నాయి డిజైన్స్ కూడా. అండ్ ప్రైసింగ్ చాలా రీజనబుల్లో ఉంటుంది మన దగ్గర. ఎంత వీలైతే అంత రీజనబుల్ ప్రైజెస్లో ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. ఫుల్ డిజైన్స్ తీసుకొస్తున్నా, మంచి మంచి ఫ్యాబ్రిక్స్. ఒకప్పుడు ఒక 3 ఇయర్స్ బ్యాక్ ఆన్లైన్లో పర్చేస్ చేసేదాన్ని, ఇప్పుడు అట్లా కాదు. 3 ఇయర్స్ నుంచి నేనే వెళ్తున్నా స్టాక్కి కూడా. ఇంకా ఎలాంటివి తీసుకొస్తా. అసలు కలర్ చూడండి, ఏమన్నా కలరా, ప్రతిదీ అంతే ఉందండి. ఓపెన్ చేస్తే ప్రతి దాని లుక్ బాగుంటుంది. సో మనకి ఒకసారి ఓపెన్ చేస్తే రిమైనింగ్ శారీ ఈ విధంగా కాంట్రాస్ట్ పళ్ళు. శారీ చూడండి, ఓవరాల్ జరీ అండి. ఇక్కడ మనకి చిన్న చిన్న లైన్స్ కనిపిస్తున్నాయా, టెంపుల్ బార్డర్తో ఓవరాల్ జరీ. చాలా బాగున్నాయి కాన్సెప్ట్ శారీస్. బ్లౌజ్ బాబా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్, షైనీగా ఉంది. ఇంకా మహేశ్వరి సిల్క్లో ఇంకా షైనీగా ఉంది. పట్టు చీరలా ఉందండి, బాగుంది. ఫ్యాషన్ కూడా చేయండి. నెక్స్ట్ కలర్, మంచి కలర్ ఆప్షన్. అసలు ఎంత బాగుంది శారీ. యాక్చువల్గా ఇవి లుక్ కట్టుకుంటేనే తెలుస్తుంది. సో ఇదంతా మనకి ఓవరాల్ థ్రెడ్ వర్క్ అనమాట.
శారీ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. డిజైనర్ శారీ లుక్ అండి, చక్కగా డిజైనర్ శారీ లుక్ ఉంది. మంచి కలర్లో డైబుల్ శారీస్ కదా, టూ షేడ్స్ ఉన్నాయి కదా, మంచిగా సెలబ్రిటీ లుక్ వస్తుంది. అసలు కుచ్చులు చూడండి ఎంత అందంగా పడ్డాయో, చక్కగా సెలబ్రిటీ లుక్ అయితే వస్తుంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. Best collection with reasonable price. ఇంకా బాగా మనకి బ్లౌజ్ కూడా సేమ్ కలర్లో వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ కలర్లో వస్తుంది. చక్కగా నీట్గా సింపుల్ డిజైన్ ఏదైనా పెట్టి చేయించుకోండి, ఒక పార్టీ వేర్ లుక్ లాగా ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి, చక్కగా సాఫ్ట్ బెనారసీలో మనకి వామ్ సిల్క్లో మంచి కలెక్షన్ అయితే వచ్చిందండి. నీట్గా ఉన్నాయి శారీస్ అయితే, చాలా నీట్గా క్లాస్గా. ఓపెన్ చేస్తే కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ అండి, బెస్ట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఎంత అందంగా ఉన్నాయి కదా శారీస్, చాలా నీట్గా ఉన్నాయి. సాఫ్ట్ బెనారసీ, చాలా మంచి కలెక్షన్. అబౌట్ 2500 రేంజ్ ఉన్న కలెక్షన్ అదంతా.